Audio Jungle.
Digital news చదువుతుంది కళ్యాణి. గొలుగొండ మండలం జోగంపేట జడ్పీ ఉన్నత పాఠశాలలో ఘనంగా తెలుగు భాష మరియు జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలు గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా మొదటగా మండల విద్యాశాఖ అధికారి సత్యనారాయణ, ప్రధాన ఉపాధ్యాయులు సరోజిని, విద్యా కమిటీ చైర్మన్ మురళి, మేజర్ ధ్యాన్ చంద్ మరియు గిడుగు వెంకటమూర్తి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎంఈఓ సత్యనారాయణ మాట్లాడుతూ తెలుగు భాష దేశంలోనే అతి గొప్పదని, తెలుగు భాషను విద్యార్థులు మర్చిపోకూడదన్నారు.
నేటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం
అలాగే విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా ప్రావీణ్యం సంపాదించాలన్నారు. ప్రపంచం మొత్తం దేశం వైపు చూసే విధంగా మేజర్ ధ్యాన్ చంద్ చేశారని, ఆయన జన్మదినాన్ని క్రీడా దినోత్సవంగా జరుపుకోవటం ఆనందంగా ఉందన్నారు. అనంతరం ప్రధాన ఉపాధ్యాయులు వి సరోజిని, తెలుగు ఉపాధ్యాయులు యు నాగరాజు, వ్యాయామ ఉపాధ్యాయులు బి లోవరాజు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం ఆటల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ మెంబర్లు, పాఠశాల ఉపాధ్యాయులు సుబ్బారావు, are Srinivasarao, Ravindra, Satyanarayana, Baburao, Bhanuchander, Kumari, Umaprabha, Mahalakshmi, Devi, Chiranjeevi, Manikanta, Ramesh మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
నా ఆశీస్సులు. నేటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం తెలుగు భాషా దినోత్సవం అన్నటువంటిది మేడం గారు చెప్పారు మీకు, ఆ విషయం కూడా మీకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే భాషా దినోత్సవం అన్నటువంటిది ఎందుకోసం జరుపుకుంటున్నాం అన్నటువంటిది మీకు తెలుసు. ఈరోజు నూట అరవైవ జన్మదినం ఎవరిది చెప్పాలి? గిడుగు గిడుగు వెంకట ఆ మహానుభావుడి ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ వారి యొక్క జన్మదినాన్ని మనం చేసుకుంటూ ఈరోజు భాషా దినోత్సవంగా, తెలుగు భాషా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ప్రత్యేకంగా మన భాషకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడం అనేటువంటిది మహానుభావుల వల్లనే జరిగింది. కాబట్టి అలానే ధ్యాన్ చంద్ ఆయన ఈరోజు క్రీడా దినోత్సవం, మంచి ఖ్యాతిగాంచినటువంటి హాకీ క్రీడాకారుడు. వీళ్ళని ఎందుకు మనం స్మరించుకుంటామంటే నిజ జీవితంలో అనేక మంది పుడుతుంటారు, చనిపోతుంటారు, కోట్లాది మంది. వారిలో కొందరు మాత్రమే చిరస్థాయిగా మృత్యుంజయులు, వారు చనిపోయిన బ్రతికే ఉంటారు. వారు వాళ్ళని ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటుంటాం. కాబట్టి మనం కూడా ఏదో ఒక స్థాయిలో మంచి అనేటువంటిది సంపాదించి నిత్య జీవితంలో జీవితాంతం జ్ఞాపకం ఉండేటట్టుగా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి మనం మన ఆలోచనలు కలగాలి. పాజిటివ్ థింకింగ్తో మీరు మంచి ఆలోచన కలిగి ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు చేసుకుంటున్నామంటే వాళ్ళని ఒకసారి స్మరించుకుంటూ వాళ్ళు చేసినటువంటి గొప్పతనాలు ఒకసారి గుర్తు చేసుకోవడం కోసమే ఈ భాషా దినోత్సవాలు, ఇలాంటి పుట్టినరోజులు, ఇలాంటి మరి ఈ క్రీడాకారుల యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పుకుంటున్నాం. మరి ముఖ్యంగా పదవ తరగతి వరకు ఉన్నటువంటి పిల్లల్లో నెక్స్ట్ టెన్త్ తర్వాత మీరు తెలుగు భాష కోసం కానీ భారత స్వాతంత్ర ఉద్యమాని కోసం కానీ మీరు చర్చించేటువంటి సమయం మీకు ఉండదు. ఎందుకంటే మీరు ఈ హై స్కూల్ స్థాయిలోనే ఈ ఫ్రీడమ్ మూమెంట్ అనేటువంటిది మీరు చదవగలిగితే, కొందరు స్పెషలైజేషన్ తీసుకున్న తర్వాత పీజీ తర్వాత చేయొచ్చేమో, కానీ ప్రాథమిక స్థాయిలో అంటే మీ సెకండరీ విద్య స్థాయిలో నేర్చుకోవాల్సిన అంశాల్లో మీరు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇలాంటి మహానుభావుల యొక్క జీవిత చరిత్రను చదవండి. మన గ్రంథాలయాలు ఉన్నాయి. ఒకసారి చూసినా చదివిన మీ జ్ఞాపకం ఉంటుంది. నిత్య జీవితంలో వారిని జ్ఞాపకం చేసుకునే అవసరం ఉంది. ఫ్రీడమ్ ఫైటర్సే కావచ్చు, ఇలాంటి ఇలాంటి ఈ క్రీడాకారులు జ్ఞానచంద్ర లాంటి వాళ్ళు, ఇదిగో ఆ వెంకటరామమూర్తి లాంటి వాళ్ళు, వీళ్ళంటే కూడా జీవిత చరిత్రలు చదవమని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలానే మీరు భవిష్యత్తులో ఓ మంచి పొజిషన్కి మీరంతా వెళ్ళాలని మరి నేను కోరుకుంటూ ఈ చక్కని అవకాశం కలిగజేసినటువంటి ఈ పాఠశాల సిబ్బంది మరియు ప్రధాన ఉపాధ్యాయుల వారికి, ఎస్ఎంసీ వారికి నేను ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.